అయితే వాడాల్సిన అవసరం లేదండి.
మేడం, ఈ క్రాన్బెర్రీ అనేది ఇది అంటే మా హస్బెండ్కి ప్రాబ్లం వచ్చింది.
వాడదు.
నారాయణరావు గారు అని ఆయన దగ్గరికి వెళ్తానన్నారు. ఆల్రెడీ వెళ్తే ఏమన్నారంటే ట్రీట్మెంట్ చేస్తారు. ఆల్రెడీ అత్తయ్య గారికి చేయించాను కిడ్నీకి, ఇది వాడించాను నేను. మీరేం ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, మన దగ్గర ప్రోడక్ట్ ఉంది, ముందు ఇది వాడి అప్పుడు వెళ్ళండి అని చెప్పి క్రాన్బెర్రీ వాడించానండి. అసలు
ఇప్పుడు మనకు వచ్చే సందేహం ఏంటంటే, అసలైన సందేహం ఏంటంటే, ఫీల్డ్లోకి వస్తే అందరూ సార్ ఈ ప్రొడక్ట్స్ అన్ని వాడితే నాకు ఏదైనా సైడ్ ఎఫెక్ట్లు వచ్చేస్తాయా అడిగారా లేదా మిమ్మల్ని? ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అడిగారా? అడిగారా లేదా? దానికి మీరు చేయాల్సింది ఏంటి? ఇప్పుడు ఎన్ని వేసానండి దీంట్లో నేను?
10 వేసాను.
ఇది మీరు చెప్పాలంటే ఫస్ట్ మీకు నమ్మకం ఉండాలండి దీని మీద. ఎస్, ఎన్ని ప్రోడక్ట్స్ కలిపి వేసుకున్నా సరే ఈ ప్రోడక్ట్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్ రాదు అని నమ్మకం ముందు మనకు కలగాలి కదా. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు డెమో చూపించినా సరే ఆ డెమో చూపిస్తున్న దాన్ని పక్కన ఒకటి వేయండి. మీరు వేసిన తర్వాత ఇందులో దాదాపు ఒక 12 ఎండో చేరాయి ఇప్పటికి, అది 13 అనుకుంటా. సో వీటిని వాళ్ళు ఎదుర్కొంటే మీరు ఏం చేస్తారంటే ఈ రకంగా తీసుకొని ఒకేసారి ఫినిష్. వెస్టేజ్ ప్రోడక్ట్స్ ఎన్ని వాడినా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, side Benefits ఉంటాయి.
Side benefits.
ఇది మీకు తెలియాలి. ఇది వాళ్ళకి కాన్ఫిడెంట్గా చెప్పాలంటే ఈ డెమోలన్నీ చేసి చూపించాలి.